మేము ఏం న్యాయం కోరుకుంటున్నాము అంటే ఇంత ఆ, మేము నొల్లి చేయడానికి, మేము ఈ ధర్నాకు నిలబడడానికి, అమ్మవారికి బోనాలు తీసుకురావడానికి కారణం ఏంది అని అంటే, ఏ మతస్థులైతే మా మీద దాడులు చేస్తున్నారో ఆ మతస్థులను ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు. ఎందుకు అని అంటే, నిన్న ఒక విజువల్ చూసాం మేము, ఒక వీడియో చూసాము. అతన్ని ఆ, పోలీసులు తీసుకెళ్తుంటే ధర్మ మన హిందువులు కొడుతుంటే పోలీసులు ప్రొటెక్షన్ చేస్తుండ్రు. ఎవరికి ప్రొటెక్షన్ చేస్తున్నారు? ఎవరైతే తప్పు పని చేసినారో వాళ్ళకు ప్రొటెక్షన్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు. ఎందుకు? హిందువులు తప్పు పని చేసినప్పుడు ఏది హిందువుల తప్పు పని? వాడిని కొట్టడం. మరి వాడు చేసిన పని హిందువుల మీదకి దాడి చేయొచ్చు, హిందువుల గుడిల పైకి దాడి చేయొచ్చు. నువ్వు అటువంటి వ్యక్తికి పోలీసులు ప్రొటెక్షన్ చేస్తున్నారు, కొట్టనివ్వట్లేదు, ఏ ఒక్క చిన్న దెబ్బ కొట్టంగా తలగనీయట్లేదు. అంతలా ప్రొటెక్షన్ ఒక అన్యమస్తునికి చేసినప్పుడు మాకెందుకు విలువయ్యట్లేదు? మా గుడిలపైకి వచ్చి దాడి చేసిన వ్యక్తికి మేము అడుగుతుంటే మా హక్కు మా హక్కు అడిగేది మమ్మల్ని అడగనీయట్లేదు ఎందుకు? మమ్మల్ని ప్రశ్నియట్లేదు ఎందుకు? మా ప్రశ్న యావత్ telangana మొత్తం ప్రజలందరి గిట్టంగా ప్రధానమంత్రికి వరకు గుటంగా చేరుకోవాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి గారి వరకు గుటంగా ఈ ఘర్షణ కొనస పోయేంత వరకు గుటంగా ఈ ఘర్షణ ఆగదు. మేము ఈ శివసత్తులం ఎవ్వరం గుటంగా ఈ పోరాటం ఆపము. ఎవరైతే గద్దె మీద ఉన్నారో ఆ గద్దె దిగొచ్చి మాట్లాడాల్సిందే. ఎందుకు ప్రొటెక్షన్ చేస్తున్నారో మాకు సమాధానం చెప్పాల్సిందే. హిందువుల గుడిపైకి దాడి చేసిన వ్యక్తి మేము కొడుతుంటే మాకు రక్తం మరుగుతుంది, మా రక్తం మరుగుతుంది. మా తల్లిని అన్నందుకు, మా తల్లి ముందల వాడు మల విసర్జన చేసినందుకు మా రక్తం మరుగుతుంది. అందుకు మేము కొడుతున్నాము. కొట్టినందుకు వాళ్ళు ఎందుకు ప్రొటెక్షన్ చేస్తున్నారు? మేము కోరింది ఒకటే, హిందువుల జోలికి వస్తే ఈ వాణ్ణి ఇదే అమ్మవారి ఏమంటారు, ఇదే అమ్మవారి ఏమంటారు గుడి ముందు ఉరి తీసి వాని తల నరికి అమ్మవారి పాదాల కాడ పెట్టాల్సిందే. పెడితేనే గాని మా రక్తం సల్లారది, మైసమ్మ కోపం సల్లారది. ఎందుకు అననంటే వానికి సపోర్ట్ చేస్తుంది ప్రభుత్వమే. వందకు వంద శాతం మేమందరం చెప్తున్నాం, ప్రభుత్వమే వాళ్ళకి వాని వెనకాల ఉంది. ఎందుకు అననంటే కొట్టనివ్వట్లేదు, ప్రశ్నను అడగనివ్వట్లేదు. ఏదన్నంటే మా మతి స్థిమితం లేదు అనని ఏదో చిన్న ముద్రేసి పక్కకు పెడుతున్నారు. ఎందుకు? హిందువులం అంత పిచ్చోళ్ళ లెక్క కనబడుతున్నామా? మాకు అడిగే హక్కు లేదా? అంటే అన్యమతస్తులు మమ్మల్ని కొట్టాలి, తిట్టాలి, మా గుడిల పైన దాడి చేయాలి. ఇలా దినం మా గుడిల మీద వేసిండ్రు, రేపటి దినం మా ఇళ్ళకి వచ్చి ఈ విధంగా చేస్తారు. అప్పుడు ప్రభుత్వం అడగదా? మేము అందుకే గెలిపించుకున్నామా?